అన్న, ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నిక రాబోతుంది కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
అవును. ఇగో అన్న, ఏ పార్టీ వస్తే ఏ పని ఏరు చక్కగా రారు. వికలాంగుకి ఏం మదతు చేయరు, ముసలోళ్ళకి ఏం మదతు చేయరు. అందరూ అంటారు మేము చేద్దాం మేము చేద్దామని, ఏరు ఏం చేయరు. వచ్చే ఎలక్షన్ వరకు తిరుగుతారు, అక్క చెల్లె తమ్ముడు అన్న అందరు అంటే అదే అంటారు. ఏ పనికి రారు. వచ్చిన తర్వాత వాళ్ళ పని అయిన తర్వాత వాళ్ళు మంచిగా ఏసీలో పోయి కూర్చుంటారు. ఏదో చిన్నది ఏం చేస్తే వాళ్ళ ఇంటి మనిషి వాళ్ళకే ఉంటారు కదా పని మనిషి, వాళ్ళ కింద వాళ్ళ మాటలు వింటారు, వాళ్ళకే హెల్ప్ చేస్తారు. వేరే మనిషికి ఏరు చేయరు. రోడ్ పైన ఉంటారు, వాళ్ళకి ఏరు హెల్ప్ చేయరు. మనం ఏ పరిచయం వస్తారు కదా, పోతాం కదా, అన్న కొంచెం హ్యాండిక్యాప్ అన్న, నేను ఏదో ఒక చిన్న మదదు చేయి అంటే రేపు రా, ఎల్లుండి రా, ఈరోజు ఇది ఆన లేరు, వాళ్ళు ఆఫీసులో ఉండి చెప్పేస్తారు లేరు అని. ఏ పార్టీ
అంటే ఇప్పుడు గతంలో మీ జూబ్లీ హిల్స్కి 3 సార్లు ఎమ్మెల్యేని గెలిపించారు మాగంటి గోపినాథ్ గారిని. ఏమైనా చేసిండా మాగంటి గోపినాథ్ గారు?
అన్న అయింది కదా చేసినాడు అంతే, ఇంకా ఏం లేదు.
అంటే ఇప్పుడు ఎట్లుంటుంది అసలు జూబ్లీ హిల్స్లో ప్రధానంగా సమస్యలు ఏముంటాయి మీ ఏరియాలో?
అంటే ఉంటాయి, అది రోడ్లు అయిపోతాయి, నీళ్ళు కొంచెం వర్షం వచ్చినా నీళ్ళు కుప్ప కుప్పలు అయిపోతాయి, ఆ బండిలు వెళ్ళిపోతాయి. ఇంకా ఏం సేఫ్టీ లేవు ఇక్కడ. ఏ పార్టీకి ఇయ్యాలో మాకేం అర్థమవుతలే.
అంటే గతం అంటే ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా గెలిచి 11 సంవత్సరాలు అయింది కదా, ఏమైనా చేసిండా అంటే రోడ్లు బాగా కానీ డ్రైనేజీలు బాగా కానీ ఏమైనా చేసిండా అని?
ఆయన చేసినాడు కొంచెం, ఆయన ఎంత చేసినాడు అంత చేసి వెళ్ళాడు అంతే.
సరే, ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఏమైనా చేస్తుందా ప్రజలకు?
కాంగ్రెస్ పార్టీయా బట్టే బాజ్ పార్టీ, ఏక్ నెంబర్ బట్టే బాజ్ కాంగ్రెస్ పార్టీ. ఆ నవీన్ యాదవ్కి ఇస్తారంటే నవీన్ యాదవ్కి ఓడిపోతాడు. ఈ కాంగ్రెస్ ఏ రాని ఓడిపోతాడు, కాంగ్రెస్ రాదు,
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో నవీన్ యాదవ్ పేరు, అజారుద్దీన్ పేరు వినపెడుతున్నాయి, ఇద్దరికి ఇచ్చిన
రారు, ఇద్దరికి రారు, గెలిచి రారు. ఏంది
మళ్ళీ అంటే మీ అందాజ ప్రకారం ఏ పార్టీ వచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడు ఏ పార్టీకి ఇస్తే మాకేం లాభం లేదు.
లేదు, అందాజ, మీ అందాజ ప్రకారం
ఏమో టీఆర్ఎస్ ఏమో.
టీఆర్ఎస్ వచ్చే అవకాశం ఉందా?
అవును, అంటే టీఆర్ఎస్ వచ్చినప్పుడు కొంచెం పెన్షన్లు ఎట్లనో వస్తుండే. ఈ కాంగ్రెస్ వచ్చింది, ఆ పెన్షన్ లేదు, ఏం లేదు. ఏమన్నాడు, ఏ రోజు వచ్చింది మీరు ఏ రోజు ప్రమాణం తీసుకుంటాను రేవంత్ రెడ్డి, ఏ రోజు ప్రమాణం తీసుకుంటాను ఇమీడియట్ మేము చేస్తానని. ఆ ఆంధ్రాలో చూడు ఇమీడియట్ చేసినారు, వాళ్ళు మెల్లమెల్లగా పెంచుతున్నారు. ఇక్కడ వచ్చి నేను నెలలు అయిపోయినా ఏం పెంచలే, ఏం చేయలే అన్న. ఏంది ఈ బస్సు, ఆ బస్ ఫ్రీ అంట, ఆ బస్సులోనే ఏంది బస్సులు సగం బస్సులు నడిపిస్తున్నాడు, కొంచెం బస్సులు నడిపిస్తలేడు. ఏ పని అన్న, అన్న ఏ పని వేస్ట్ క్యాండిడేట్ కాడు అన్న. ఇమీడియట్ ఇస్తీఫా ఇచ్చేయాలి.